నమస్తే, welcome to S P News. విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు, శ్రీమతి పద్మావతి దేవి గంగారత్నం దంపతుల ఆధ్వర్యంలో గోకవరం తంటికొండ రోడ్డులోని cmd లేఅవుట్ లో వినాయక చవితి వేడుకలు బుధవారం ఘనంగా జరిగాయి. కార్యక్రమంలో వరసాల ప్రసాద్, దాసరి ధర్మరాజు, బత్తుల నానాజీ, దేశాల గణేష్, పదరాజు, ప్రగాఢ ప్రభ, గంజింగం నాని, పదిలం మురళి, దోసపాటి సుబ్బారావు, దాసరి బాలు, నాగ రమేష్, వీరంజలి, మల్లా ఆదిశేషు, కాకర దుర్గారావు పాల్గొన్నారు.